హలో అండి, కొత్తిమీర ఎలా పెంచుకోవాలో చూపిస్తానండి. ధనియాలు అయితే ఒక గుప్పుడు ధనియాలు తీసుకోవాలండి. వీటిని అయితే మనం రెండు చెక్కల కింద చేసుకోవాలి ఒక్కొక్క ధనియాల్ని. అలా అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొక్క వస్తుంది. ఇలాంటి కవర్లు అయితే వేసుకుని ధనియాల పలంగా వేసేస్తే ఒక్కొక్క మొక్క వస్తుందండి. వీటిని అయితే ఇలాగా ఇవి రెండేసి బద్దలు అవుతే రెండు మొక్కలు అయితే వస్తాయి. ఇదిగోండి, ఒక్కొక్క ధనియా అయితే రెండేసి చెక్కలు అయ్యింది కదా. ఇవైతే చల్లేసుకుందాం మనం. ఇదైతే మొక్కలు రావడానికి వారం రోజులు అయితే పడుతుందండి. ధనియాలు అయితే కొంచెం త్వరగా రావు, లేట్గానే వస్తుంది. మెంతికూర, తోటకూర అవి అయితే ఫాస్ట్గా వస్తాయండి. ఇదైతే 1 వీక్ పడుతుంది మనకి. ఇలా అయితే మొత్తం అయితే వేసుకోవాలండి. వీటి మీద పైన అయితే మట్టి పలుచగా కప్పుకోవాలండి. ఎక్కువ బరువు అయితే వేయకూడదు. ఇలా పలచ పలచగా వేస్తే మొక్క అయితే ఫాస్ట్గా వస్తుంది. లేదంటే అడుగున విత్తనాలు అయితే కుళ్ళిపోతాయండి మనం ఎక్కువ మట్టి వేయడం వల్ల. విత్తనాలు అయితే కనపడకుండా కవర్ చేసుకుంటే సరిపోద్ది. వర్షాలు పడే టైంలో వేస్తే మనకైతే ఫాస్ట్గా వస్తుందండి కొత్తిమీర. ఏదైనా సరే ఈ వర్షాల టైంలో వేసుకుంటే ఆకుకూరలు బాగా వస్తాయి. మట్టి అయితే కప్పేసిన తర్వాత ఈ విధంగా లైట్గా వాటర్ చల్లుకోవాలంటే మనకి ఎలాగ వర్షం పడుతుంది కదా, వర్షం నీరు పడితే ఇంకా ఫాస్ట్గా వస్తుంది. ఇవైతే మొలకలు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను.